ఇంటికి వెలుగు, ఇల్లాలి చదువు, ఇంటికి వెలుగు, బాలల వెలుగు, వెలుగు. నేటి బాలల తరువాత పెళ్లి వద్దు, పది తర్వాత పెళ్లి వద్దు. ఇల్లాలి చదువు, ఇంటికి వెలుగు, బాలల చదువు, దేశానికి వెలుగు. పిల్లలు బడిలో, పెద్దలు పనిలో, పిల్లలు బడిలో, పెద్దలు పనిలో.
Madam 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 madam
బాల మేధావులను తయారు చేద్దాం, బాల కార్మికులను నిర్మూలన చేద్దాం, బాల కార్మికులను తయారు చేద్దాం, బాల కార్మికులను తర్వాత పెళ్లి. పిల్లలు చదువు, ఇంటికి వెలుగు, పిల్లలు చదువు, ఇంటికి వెలుగు, బాలల చదువు, బాలల చదువు, నేటి బాలలే రేపటి పౌరులు. ఇంటికి వెలుగు, ఇల్లాలి చదువు, ఇంటికి వెలుగు, బాలల చదువు, వెలుగు. చట్టవిరుద్ధం, చట్టవిరుద్ధం, బాల వివాహాలు చట్టవిరుద్ధం, చట్టలో కాదు, పాఠశాలలో ఉండాలి.
బాలల రక్షణకై బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనకై బాల్య వివాహాల నిర్మూలనకై బాలల అక్రమ రవాణా నిర్మూలనకై బడి బయట ఉన్న బాలలందరినీ బడిలో చేర్చుటకై విద్యా హక్కు చట్టం అమలుకై బాలలపై జరుగుతున్న హింస, దోపిడీ, అత్యాచారాలను వ్యతిరేకిస్తూ బాలల హక్కుల పరిరక్షణకై చైల్డ్ లైన్ పది తొంభై ఎనిమిదికి ఉచితంగా ఫోన్ చేసి తెలుపుతానని, బాపట్ల జిల్లాలో
బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనకై బాల్య వివాహాల నిర్మూలనకై బాలల అక్రమ రవాణా నిర్మూలనకై బడి బయట ఉన్న బాలలందరినీ బడిలో చేర్చుటకై విద్యా హక్కు చట్టం అమలుకై బాలలపై జరుగుతున్న హింస, దోపిడీ, అత్యాచారాలను వ్యతిరేకిస్తూ బాలల హక్కుల పరిరక్షణకై చైల్డ్ లైన్ పది తొంభై ఎనిమిదికి ఉచితంగా ఫోన్ చేసి తెలుపుతానని, బాపట్ల జిల్లాను బాలల స్నేహ జిల్లాగా చేయుటకు నా వంతు కర్తవ్యాన్ని నిర్వహిస్తానని, చైల్డ్ లైన్తో నేస్తంగా ఉంటానని, ఆపదలో ఉన్న బాలలందరికీ అండగా రక్షణగా ఉంటామని, భావి భారత పౌరులుగా మా వంతు కర్తవ్యాన్ని నిర్వహిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
బాలల స్నేహ జిల్లాగా చేయుటకు నా వంతు కర్తవ్యాన్ని నిర్వహిస్తానని, చైల్డ్ లైన్లో నేస్తంగా ఉంటానని, ఆపదలో బాలలందరికీ అండగా రక్షణగా ఉంటామని, భావి భారత పౌరులుగా మా వంతు కర్తవ్యాన్ని నిర్వహిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నవంబర్ పద్నాలుగు బాలల దినోత్సవం, చిల్డ్రన్స్ డే.
మనము ఈ రోజున జిల్లా అధికారులందరూ, ముఖ్యంగా ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళ స్టాఫ్ అందరూ, చిన్న పిల్లలందరితో కూడా కలిసి స్కూల్ పిల్లలతో, గర్ల్ చిల్డ్రన్ తోటి ఈ రోజు ఈ ర్యాలీ చేపట్టడం అనేది జరిగింది. సో ఈ ర్యాలీ యొక్క ఉద్దేశం ఏంటి అని ఈ రోజు మన బాపట్ల పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా తెలియచేసేది ఏంటంటే, పిల్లలకి హక్కులు ఉన్నాయి. పిల్లలు అనేవాళ్ళు మనం ఇంట్లో మొక్కల్ని ఏ విధంగా శ్రద్ధగా, ఆసక్తిగా మనం పెంచుకుంటామో, నీళ్లు పోసి, ఎరువు పోసి ఏ విధంగా వాటిని జాగ్రత్తగా కాపాడి కలుపులు తీసి పశు పక్షాదుల నుంచి కూడా వాటిని రక్షించుకుంటామో, అదే విధంగా మన ఇంట్లో పిల్లల్ని అపురూపంగా చూసుకోవాలి, వాళ్ళని క్రైమ్ నుంచి కాపాడాలి, వాళ్ళకి ఖచ్చితంగా చదువు చెప్పించాలి. గతంలో మనం అనుకున్నాం పద్నాలుగేళ్ల వయసు వచ్చే వరకు నిర్బంధ విద్య అని, కానీ ఇప్పుడు గ్రాడ్యుయేషన్ వరకు కూడా మనం వాళ్ళని చదివించుకోగలిగితే ఈ సమాజానికి, ఆ కుటుంబానికి వాళ్ళు ఒక మంచి పౌరులుగా, సమాజానికి ఉపయోగపడే వాళ్ళుగా, సమాజంలో జరిగేటువంటి మోసాలు, కుతంత్రాలు, ఇబ్బందుల్ని తెలుసుకునే వాళ్ళుగా, వాటికి గురి కాకుండా, మరొకరిని వాటికి గురి చేయకుండా ఒక మంచి పౌరులుగా వాళ్ళు ఎదగడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ పట్ల, ముఖ్యంగా గర్ల్ చిల్డ్రన్ పట్ల ఇటీవల జరుగుతున్నటువంటి ట్రాఫికింగ్ కావచ్చు, నేరాలు కావచ్చు, అలాంటివన్నీ కూడా మనము సమాజంలో ఒక అవగాహనతో, పెద్దలందరి అవగాహనతో ఆ పిల్లలకి మనము అవగాహన కల్పించుకొని వాళ్ళందరినీ కూడా మనం కాపాడుకోవాలి. అదే విధంగా చిన్న పిల్లల్ని, పద్నాలుగేళ్ల లోపు వయసు ఉన్న వాళ్ళని ఎక్కడైనా ప్రమాదకరమైనటువంటి పనుల్లో పెట్టకూడదు. వాళ్ళని ఖచ్చితంగా బడిలోనే ఉండాలి. ఒకవేళ అలాంటి పనుల్లో ఎవరైనా పెట్టి చేయిస్తూ ఉన్నప్పుడు వాళ్ళ ఇరుగు వాళ్ళు, పొరుగు వాళ్ళు, వాళ్ళని గమనించినటువంటి వాళ్ళు, సోషల్ యాక్టివిటీ యాక్టివ్ గా సోషల్ యాక్టివిస్టులు, వీళ్ళు ఎవరైనా కూడా ఆ వన్ జీరో నైన్ ఎయిట్ అనేటువంటి చిల్డ్రన్ సంరక్షణ కోసం ఉన్నటువంటి ఆ టోల్ ఫ్రీ నెంబర్ కి ఫోన్ చేయడం ద్వారా మీరు వాళ్ళ భవిష్యత్తుకి ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఒక్కరినైనా మీరు కళ్ళబడిన వాళ్ళని నిర్బంధం నుంచి విడిపించిన వాళ్ళు అవుతారు. అలాంటి పరిస్థితుల్లో నుంచి వాళ్ళు బయటకు వచ్చి చదువుకునే దానికి అవకాశం ఉంటుంది. అదే విధంగా మనం ఇంకా పిల్లల్ని చూసుకున్నట్టయితే పెద్దలే, అంటే పేరెంట్సే వాళ్ళని పనుల్లో పెట్టేటువంటి పరిస్థితి ఉంటది, ఆర్థికంగా ఇబ్బందులని ఇంకోటని చెప్పుకొని. సో అలాంటి పిల్లలందరినీ కూడా ఆ తల్లిదండ్రులకి భారం అయినట్టయితే మన గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ లో, రెసిడెన్షియల్ స్కూల్స్ లో మనం పెట్టి చదివించేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే ఈ అవేర్నెస్ తీసుకుంటారో ఈ రోజు ఈ బాపట్ల పట్టణంలో కావచ్చు, లేదా మీడియా ద్వారా వింటున్న వాళ్ళు కావచ్చు, చిన్నపిల్లలు ఎక్కడైనా పనుల్లో ఉన్నట్టయితే మీరు వన్ జీరో నైన్ ఎయిట్ కి కాల్ చేసి చెప్పడం ద్వారా వాళ్ళ భవిష్యత్తుకి మీరు దోహదం చేసిన వాళ్ళు అవుతారు. తల్లిదండ్రులు కూడా ఈ అవేర్నెస్ తీసుకొని పిల్లల్ని చదివించుకోవడం అనేది చేయాలి. వాళ్ళ పిల్లల పట్ల ఎక్కడ కూడా క్రైమ్ జరగకూడదు. ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో, ఒక మంచి సమాజంలో వాళ్ళు పెరిగి రాబోయే సమాజాన్ని వాళ్ళు నిర్మించాలి. క్రైమ్ రహిత, ఇటువంటి ఆ, పిల్లల పైన అత్యాచారాల రహిత ఉండేటువంటి పరిస్థితుల్ని రాబోయే సమాజంలో మనం నిర్మించడం కోసం ఈ రోజు అందరం కూడా సంకల్పించినటువంటి పరిస్థితి. మనందరం కూడా ఈ చిల్డ్రన్స్ డే సందర్భంగా ఏదైతే ప్లెడ్జ్ తీసుకున్నామో దాన్ని నిజం చేస్తూ మనం జీవితంలో పాటించాలని చెప్పి కూడా అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.